కుంభమేళా తాకిడి. విశాఖపట్నం నుండి కుంభమేళాకు వెళ్లే ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగింది. విశాఖ బనారస్ ఎక్స్ప్రెస్. ఈ రైలు మార్చి పంతొమ్మిది వరకు పూర్తిగా రద్దీగా ఉంది. ప్రత్యేక రైళ్లు. కుంభమేళా కోసం అధికారులు ప్రవేశపెట్టిన ప్రత్యేక రైళ్లలో కూడా బెర్తులు అందుబాటులో లేవు. ఇతర రూట్లు. భువనేశ్వర్ పూరి వెళ్లి అక్కడి నుండి ప్రయాగ్రాజ్ వెళ్లేందుకు భక్తులు ప్రయత్నిస్తున్నారు. రైలు నంబర్లు మరియు స్థితి. సున్నా ఎనిమిది ఐదు ఆరు రెండు విశాఖ గోరఖ్పూర్ మధ్య నడిచే ఈ రైలు ఫిబ్రవరి పదహారు వరకు పూర్తిగా రద్దీగా ఉంది. సున్నా ఎనిమిది ఐదు మూడు సున్నా విశాఖ దీన్ దయాళ్ ఉపాధ్యాయ స్టేషన్ మధ్య నడిచే ఈ రైలు ఫిబ్రవరి ఆరు, ఇరవై తేదీల్లో పూర్తిగా రద్దీగా ఉంది. సున్నా ఏడు ఒకటి సున్నా తొమ్మిది దువ్వాడ మీదుగా నర్సాపూర్ నుంచి బనారస్ వెళ్లే ఈ రైలు ఫిబ్రవరి రెండు వరకు పూర్తిగా రద్దీగా ఉంది. సున్నా ఏడు ఒకటి సున్నా ఏడు తిరుపతి బనారస్ ఎక్స్ప్రెస్ కూడా పూర్తిగా రద్దీగా ఉంది. కారణం కుంభమేళాను దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో భక్తులు విశాఖపట్నం నుండి బయలుదేరుతున్నారు. సూచన: కుంభమేళాకు వెళ్లాలనుకునేవారు ముందుగానే రైలు టికెట్లు బుక్ చేసుకోవడం మంచిది. ఇతర రూట్ల ద్వారా ప్రయాణించే అవకాశం కూడా పరిశీలించవచ్చు. ముగింపు. విశాఖపట్నం నుండి కుంభమేళాకు వెళ్లే ప్రయాణికుల సంఖ్య అధికంగా ఉండటంతో రైళ్లు పూర్తిగా రద్దీగా ఉన్నాయి.